కంపెనీ తరహాలో జగన్ కంపెనీ రాష్ట్రంలో దోపిడీకి పాల్పడిందని మాజీ మంత్రి డొక్క మాణిక్యవర ప్రసాద్ ఆరోపించారు గడిచిన ఐదేళ్లలో క్రైస్తవులకు పేద వర్గాలకు ఎలాంటి మేలు చేయలేదని ఆయన అన్నారు ఈ మేరకు గుంటూరులో బుధవారం ఆయన మీడియాతో మాట్లాడారు క్రైస్తవులు క్రైస్తవ సంస్థలు అంటే సేవకు నిదర్శనమని చెప్పారు వైసీపీ ప్రభుత్వంలో గుంటూరులోని క్రిస్టియన్ భవన్ అంబేద్కర్ భవన్ జాషువా భవన్ కి ఎలాంటి నిధులు ఇవ్వలేదని తెలిపారు క్రైస్తవులకు ఎవరు మేలు చేస్తారో వారికి అండగా ఉండాలని విజ్ఞప్తి చేశారు క్రైస్తవులను అడ్డు పెట్టుకుని జగన్ దోపిడీకి పాల్పడ్డాడని వ్యాఖ్యానించారు క్రైస్తవులు ఎస్సీలు పునర్నిర్మాణం దిశగా అడుగులు వేయాలని సూచించారు ఈస్ట్ ఇండియా కంపెనీ తరహాలో జగన్ పెట్టిన ఈస్ట్ ఇండియా కంపెనీని వెంటనే మూసివేయాలని డిమాండ్ చేశారు అందరికి నమస్కారం అందరికి కూడా జిల్లా ప్రజానీకానికి రాష్ట్ర ప్రజానీకానికి క్రిస్మస్ శుభాకాంక్షలు మీడియా మిత్రులందరూ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు క్రైస్తవ సోదరులు అత్యంత భక్తి పత్తితో భక్తితో నడుపుకునే జరుపుకునే పండుగ క్రిస్మస్ పండుగ ఈ పండుగ గుంటూరు ప్రాంతంలో చేసుకుంటున్న జిల్లా ప్రజానీకానికి అందరికీ కూడా శుభాకాంక్షలు అదే సందర్భంగా బంగ్లాదేశ్లో ముస్లిమ్స్పై జరు మన ముస్లింస్ హిందువులపై చేస్తున్న దాడులను ఖండిస్తూ ఉన్నాను హిందూ ప్రజానీకం చాలా ఇబ్బందుల్లో ఉంది బంగ్లాదేశ్లో వాళ్ళపై దాడులు ఆపాలి ఆ ప్రజలను రక్షించాల్సిన బాధ్యత ఆ రాష్ట్ర ఆ దేశ అధ్యక్షులు యు యునెస్సెఫ్ హుసేన్పై ఉంది యునెస్సెఫ్పై ఉంది ఆయన వెంటనే తగిన భర్తా చర్యలు తీసుకుని హిందూ సమాజాన్ని రక్షణ కల్పించవలసి కోరుతూ ఉన్నాను హిందువులపై బంగ్లాదేశ్లో జరుగుతున్న దాడులను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను అదే సందర్భంగా క్రైస్తవ సోదరులు గుర్తుపెట్టుకోవాలి క్రైస్తవ సోదరులు క్రైస్తవుల్లో రెండు రకాల క్రైస్తవులు ఉంటారు ఒకళ్ళు సేవా దృక్పథంతో వచ్చి మదర్ తెరిసా లాగా కుంటి వాళ్ళ వాళ్ళకు సేవ చేసి తరించే మానవ పదవిలు ఉంటారు మాతృమూర్తులు ఉంటారు అది ఒక క్రైస్తవ్యం అదేవిధంగా ఆర్దర్ కాటన్ లాగా బ్యారేజీలు కట్టి వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేసి ఆంధ్రదేశానికి అన్నం పెట్టిన కాటన్ లాంటి వాళ్ళు క్రైస్తవ దూరంలో ఉన్నారు కానీ ఇప్పుడు రాజకీయాలు క్రైస్తవం పేరు మీద ఒక ఈస్ట్ ఇండియా కంపెనీల ఏదైతే బా ఇంగ్లాండ్లో ఈస్ట్ ఇండియా కంపెనీ ఏ విధంగా భారతదేశానికి వ్యాపారం పేరుతో వచ్చి ఏ విధంగా కోట్లాది రూపాయలు భారతదేశ ప్రజానికాన్ని దోచుకొని భారత ప్రజల ఆస్తులు దోచుకొని లక్షలాది కోట్ల రూపాయలు దోచుకున్నారో మనకి ఈస్ట్ ఇండియా కంపెనీ చరిత్ర మన కళ్ళ ముందు ఉంది జగన్మోహన్ రెడ్డి కంపెనీ కూడా ఈస్ట్ ఇండియా కంపెనీ లాంటి కంపెనీ ఈ జగన్మోహన్ రెడ్డి ఈస్ట్ ఇండియా కంపెనీ క్రిస్టియానిటీ వేరు అంటే రాబర్ట్ క్లైవ్ వారన్ హేస్టింగ్స్ ఇలాంటి దోపిడీ అనమాట అలాంటి అలాంటి దౌర్జన్యం అలాంటి దోపిడీ ప్లండరింగ్ దోపిడీ చేసి ప్రజల ఆస్తుల్ని మన భారతదేశ ఆస్తుల్ని కొల్లగొట్టుకుని ఇంగ్లాండ్ తీసుకెళ్లిన ఈస్ట్ ఇండియా కంపెనీ వారసత్వం జగన్మోహన్ రెడ్డి గారి క్రిస్టియానిటీ అందువల్ల ఈ క్రిస్టియానిటీని నమ్మొద్దు మదర్ తెరిస్సా ఆధార్ కాటన్ లాంటి క్రిస్టియానిటీని మీరు ఆదర్శంగా తీసుకుని క్రిస్మస్ సందర్భంగా మీరు ఒక ప్రతిజ్ఞ చేయాలి మీరు ఒక ఆలోచన చేయాలని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తాము ఈయన ఈరోజు ఐదు సంవత్సరాలు ఒక్క క్రైస్తవులకు కానీ ఒక దళితుల పేదవాళ్ళకు కానీ చేసింది ఏమీ లేదు గుంటూరులో తీసుకోండి క్రిస్టియన్ బిల్డింగ్ అంతే ఉంది ఐదు సంవత్సరాల క్రితం గత ప్రభుత్వంలో తెలుగుదేశం ఆయంలో ఎలా ఉందో అలానే ఉంది అదేవిధంగా అంబేద్కర్ భవన్ ఒక్క రూపాయి ఇవ్వలేదు నిధులు ఇవ్వలేదు జాషు భవన్కి ఒక్క రూపాయి ఇవ్వలేదు క్రైస్తవ శ్మశానం వాటికి ఒక్క రూపాయి ఇవ్వలేదు మరి ఆయన క్రైస్తవుని అని చెప్పి ఈరోజు మీరంతా ఎలా క్రైస్తవుడు మీరందరూ ఆలోచించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను చంద్రబాబు నాయుడు గారి టైంలో ఆ రోజు క్రైస్తవ భవనం ఎంత అద్భుతంగా తయారైంది అది ముగింపుకు రాబోతూ ఉంది ఈరోజు అది చంద్రబాబు గారు చేసిన కృషి అంబేద్కర్ భవనం ఆయన టైంలో కొంత ప్రోగ్రెస్ వచ్చింది జాషో గారి భవన్కి మంచి స్థలం ఇచ్చి మూడు కోట్ల రూపాయలు నిధులు సేషన్ చేసింది మనం చూస్తా ఉన్నాం శ్మశాన వాటికలు కూడా చేయాల్సిన అవసరం ఉంది అందువల్ల క్రిస్టియన్ పట్ల సానుభూతిగా ఉండేవాళ్ళు ఎవరు ఎవరితో ఉంటే బాగుంటుందో మీరు ఆలోచించాలని చెప్పి క్రైస్తవ ప్రజానికానికి క్రిస్మస్ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తాను అంటే ఒక క్రైస్తవ్యము మదర్ తేస్సా లాంటి క్రైస్తవం అయితే రెండవ క్రైస్తవం అల్లూరు సీతారామరావు చంపిన రోదన్ ఫోల్ లాంటి క్రైస్తవ్యం ఫారెన్ హెస్టింగ్స్ లాంటి క్రైస్తవం రాబర్ట్ క్రైవ్ లాంటి ఈస్ట్ ఇండియా కంపెనీలో దోచుకునే క్రైస్తవం అది జగన్మోహన్ రెడ్డి గారి వారసత్వం అందువల్ల క్రైస్తవ ప్రజానికి క్రిస్మస్ సందర్భంగా అది ఆలోచించుకోండి జగన్మోహన్ రెడ్డి గారి చర్యల వలన క్రైస్తవులు సమాజానికి మెయిన్ స్ట్రీమ్ సమాజానికి దూరమయ్యారు ఎలినేషన్ గురయ్యారు ఆ పరిస్థితి నుంచి మళ్ళీ ఎంతో గత రెండు వందల సంవత్సరాలుగా ఏసీ కాలేజీ లాంటి కాలేజీలు అనేక మంది చదువు అప్పించి ఎంతో ప్రజల మనం పొందినటువంటి క్రైస్తవ సంస్థలు ఈరోజు క్రైస్తవ ప్రజానీకం జగన్మోహన్ రెడ్డి గారి చర్యల వలన మిమ్మల్ని అడ్డం పెట్టుకుని అతను దోచుకున్నాడు నీ పేరు చెప్పి అతను దోచుకున్నాడు ఎస్సీ నా ఎస్సీ నా బీసీ నా ఎస్టీ అని చెప్పి ఆయన దోచుకున్నాడు దానివల్ల మీ మీద ఎలినేషన్ వచ్చింది సమాజం మీకు దూరమైంది అందువల్ల మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేసుకోవాల్సిన బాధ్యత క్రైస్తవ సమాజం దళిత సమాజం ఉందనేది నా మనవి విజ్ఞప్తి చేస్తా అందువల్ల మనకు అన్నం పెట్టే మదర్ లాంటి క్రైస్తవం కావాలన్నా దోచుకునే జగన్ రెడ్డి గారి శ్రేయస్థం కావాలన్నా మీరు ఆలోచించుకోవాలని ఈస్ట్ ఇండియా కంపెనీ కావాలన్నా సేవాకారు దృక్పథం వచ్చి శ్రయత్వం కావాలన్నా ఆలోచించుకోమని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అదే సందర్భంగా ఈరోజు మరి బంగ్లాదేశ్లో హిందువులపై జరిగిన దాడులు కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం అది ఖండించాల్సిన అవసరం ఉంది ఈ సందర్భం మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను ఈ రాష్ట్రంలో అనేక కుంభకోణాలు జరిగాయి బియ్యం దోచుకున్నారు పబ్లిక్ ప్రజలు పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ ద్వారా వచ్చే బియ్యం పేద ప్రజలు దోచుకుని బియ్యాన్ని దోచుకొని మరి నలభై వేల కోట్ల రూపాయల బియ్యం బియ్యం ద్వారా ఆదాయం వచ్చింది అమ్ముకుంటూ వచ్చిన ఆదాయం రెండు కోట్ల టన్నుల లక్షల టన్నుల బియ్యాన్ని దొంగ రవాణా చేస్తారు ఐదేళ్లలో మైన్స్ దోచారు ప్రజల ఆస్తులు దోచారు వీటన్నిటిపై విచారణ జరపాల్సిన అవసరం ఉంది ప్రభుత్వం ప్రభుత్వం ఆరు నెలలు దాటింది ఇలాంటి దోపిడీని ఆపకపోతే ప్రజాస్వామ్యం అనడం కష్టం ప్రజాస్వామ్యానికి గౌరవం రావాల్సిన అవసరం ఉంది రాజకీయాల్లో ఇలాంటి ఇలాంటి దౌర్జన్య ఇలాంటి దోపిడీ ఈస్ట్ ఇండియా కంపెనీ మరో పేరుతో దోచుకోవడం అనేది ప్రజాస్వామ్యానికి వాంఛనీయం కాదు కాబట్టి ఈస్ట్ ఇండియా కంపెనీ ఈ ఈస్ట్ ఇండియా కంపెనీ ఈస్ట్ ఇండియా కంపెనీ కంపెనీగా జగన్మోహన్ రెడ్డి కంపెనీ ఈస్ట్ ఇండియా కంపెనీ ఈ కంపెనీని క్లోజ్ చేయాల్సిన అవసరం ఉంది దీని క్రైస్తవులు ముందు బాధ్యత తీసుకోవాలి వాళ్ళు వాళ్ళ పేరు చెప్పి వాళ్ళని సమాజానికి ఎలిమినేట్ చేశాడు ఎస్సీ ఎస్టీ బీసీ ప్రజానికి ఒకసారి ఆలోచించండి మిమ్మల్ని చూపించాడు భూతంగా ఆయన బాగుపడ్డాడు ఆయన కుటుంబ సభ్యులు బాగుపడ్డారు లేకపోతే ఆయన సంబంధించిన రాజకీయ నాయకులు బాగుపడ్డారని క్రిస్టియన్ ఎయిడెడ్ స్కూల్స్ అన్నీ కూడా కొలాప్స్ చేసి కాలేజెస్ కాలేజెస్ అన్నీ కొలాప్స్ చేశాడు క్రైస్తవులకు ఏం చేశాడో చెప్పమని చెప్పండి గుంటూరులో క్రైస్తవ భవన్కి ఏం చేశాడు క్రైస్తవ సమాధులకు ఏం చేశాడు అంబేద్కర్ భవన్కి ఏం చేశాడు